హాయ్ పిల్లలు, ఈరోజు మీరు మొక్కల గురించి, చెట్ల గురించి, వాటి ఉపయోగాల గురించి చాలా క్లియర్గా నేర్చుకున్నారు కదా. ఇప్పుడు మీరు జాగ్రత్తగా చెప్పాలి, బుజ్జి బుజ్జి మాటలతో చెప్పాలి. ఫోర్త్ క్లాస్ పిల్లలు, చిన్న పిల్లలు కదా, తప్పులైనా పర్వాలేదు, బాగా చెప్పండి, ఓకేనా?
చెట్లు ప్రకృతి ప్రసాదించిన అమూల్యమైన వరం. భూమిపైన చెట్ల వల్ల పచ్చని వాతావరణం నెలకొంది. చెట్ల వల్ల వర్షాలు, పంటలు పండుతాయి. చెట్లు మానవులకు చాలా రకాలుగా ఉపయోగపడతాయి. చెట్లు వల్ల గాలి, నీడ,
ఆహారం,
ఆహారం
మరెన్నో
లభిస్తాయి. చెట్లు కాలుష్యాన్ని తగ్గించి పర్యావరణాన్ని రక్షిస్తాయి. చెట్లు లేకపోతే ఈ భూమిపైన ఏ ప్రాణాలైనా బతకలేవు.
ఏ ప్రాణులు కూడా నివసించలేవు.
మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. చెట్లు కార్బన్ డయాక్సైడ్ తీసుకొని
ప్రాణులకు
ప్రాణులకు
ఆక్సిజన్ను
ఆక్సిజన్ను అందిస్తాయి.
చెట్లు మనకు
జీవితాంతం
జీవితాంతం తినడానికి ఇస్తాయి.
తినడానికి, జీవించడానికి,
తినడానికి, జీవించడానికి పండ్లు ఇస్తాయి.
పండ్లు మరియు ధాన్యాలను ఇస్తాయి. బాగా చెప్పలా.
చెట్లు విలువ తెలిసిన మనందరం ఒక్కొక్కరు ఒక్కో చెట్టు నాటుదాం.
పర్యావరణాన్ని
పర్యావరణాన్ని మనల్ని మనం కాపాడుదాం.
వెరీ గుడ్. నా
వృక్షో రక్షతి రక్షితః.
అబ్బా, వెరీ గుడ్, బాగా చెప్పారు, వెరీ గుడ్.